ఇక మనోజ్ జాబ్ సంగతి అయితే మొత్తం బండారం బయటపడడంతో ఇక రోహిణి అయితే బాగా ఏడుస్తూ తన బాధని చెప్పుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తుందనమాట. ఇక తన ఫ్రెండ్ అయితే ఇంత చిన్న విషయాన్ని నువ్వు భూతద్దంలో పెట్టి చూడొద్దు, నువ్వు చేసిన మోసం బయటపడితే ఈరోజు నువ్వు అన్న మాటలకి ఇంకా 10 మాటలు ఎక్స్ట్రానే అంటాడు మనోజ్ అని చెప్పేసి విద్య అయితే అంటదనమాట. మనోజ్కు జాబ్ లేదనే విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోయింది, బాలు అయితే మమ్మల్ని చూసి నవ్వుతున్నాడు అని చెప్పేసి అనగానే బాలు నువ్వు పట్టించుకోవద్దు, అలాంటి వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పు అని చెప్పేసి తన ఫ్రెండ్ అయితే అంటదనమాట. అది కాదే, మనోజ్ అబద్ధాలు చెప్పి గాలి తిరుగుళ్ళు తిరిగితే ఆ ఎఫెక్ట్ నాపై పడుతుంది, ఇంట్లో నా విలువ తగ్గిపోతుంది, ఇంటికి కూడా నాకు వెళ్ళాలనిపించట్లేదు, మనోజ్ కోసమే ఆ ఇంట్లో వాళ్ళని భరిస్తున్నాను, మీనా అయితే నన్ను ఎగతాళిగా చూస్తుంది, కొత్తగా వచ్చిన శృతి కూడా నాకు అసలు విలువ ఇవ్వడం లేదని చెప్పేసి రోహిణి అయితే చెప్పి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే తన ఫ్రెండ్ అయితే అందరికంటే పెద్ద అబద్ధం ఆడింది నువ్వు, వాళ్ళని మోసం చేసింది నువ్వు, మనోజ్కు మంచి జాబ్ వస్తే అన్నీ సెటిల్ అయిపోతాయి అని చెప్పేసి రోహిణికి అయితే సర్ది చెప్తుందనమాట. ఇక తన ఫ్రెండ్ కాఫీ పెడదా అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళగానే ఈలోపే రోహిణి అయితే చెప్పా పెట్టకుండా ఇంట్లోంచి అయితే వెళ్ళిపోతుందనమాట. ఇక రోహిణికి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని చెప్పేసి రావడంతో ఇక తన ఫ్రెండ్ అయితే కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. ఇంటికి వెళ్ళి ఉంటుందిలే అని చెప్పేసి మనోజ్కి అయితే ఫోన్ చేస్తుంది అనమాట. ఇక మనోజ్కి ఫోన్ చేసి నువ్వే సర్వస్వం అని రోహిణి అనుకుంటే తనని ఎంత మోసం చేస్తావా, నీతో సంతోషంగా బ్రతకాలని ఎన్నో కలలు కంది, నువ్వు చేసిన మోసానికి తలెత్తుకోలేక కుమిలి కుమిలి ఏడుస్తుందని చెప్పేసి అంటదనమాట. నిన్ను నమ్మినందుకు రోహిణికి బాగానే బుద్ధి చెప్పావని చెప్పేసి ఇక తన ఫ్రెండ్ అయిన విద్య అయితే మనోజ్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే మనోజ్ అయితే సరే నేను రోహిణితో మాట్లాడతాను, ఒకసారి తనకు ఫోన్ ఇవ్వని చెప్పేసి అనగానే రోహిణి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందనే సంగతి అప్పుడు మనోజ్కి అయితే చెప్తుందనమాట విద్య. ఎక్కడికి వెళ్ళిందని చెప్పేసి అనగానే ఎక్కడికి వెళ్ళిందో నాకు కూడా చెప్పలేదని చెప్పేసి అనగానే ఇక మనోజ్ అయితే టెన్షన్ పడిపోతాడనమాట. ఇక రోహిణి కనిపించట్లేదని నిజాన్ని అయితే ప్రభావతితో చెప్తాడు. ఇక ఏడుస్తూ ఉంటాడనమాట. అంతా నువ్వే చేసావు, నువ్వు మాట్లాడిన మాటల వల్లే రోహిణి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందిరా అని చెప్పేసి బాలుతో అంటదనమాట ప్రభావతి. ఇక మనోజ్ కూడా నా భార్యను అనడానికి నువ్వెవడురా, నువ్వు నీ భార్య కలిసి రోహిణిని అవమానించారు, మీ వల్లే ఇంట్లోంచి వెళ్ళిపోయిందని చెప్పేసి బాలు కాలర్ అయితే పట్టుకుంటాడనమాట మనోజ్. ఇక బాలు వదలమని ఎంత చెప్పినా మనోజ్ అయితే వినడనమాట. ఇక మనోజ్ చంపపై గట్టిగా ఒక్కడికైతే కొడతాడనమాట బాలు. ఇక మనోజ్ కూడా కొట్టడానికి చెయ్యి పైకెత్తడంతో ఇక చేతినైతే విరిచి వెనక్కి పెట్టి ఇక కొడుతూ ఉంటాడనమాట. బాలు దెబ్బలకు తట్టుకోలేక ఇక ఏడుస్తూ ఉంటాడనమాట మనోజ్. అప్పుడే అక్కడికైతే సత్యం వస్తాడనమాట. కొట్టుకోండిరా కొట్టుకోండి కొట్టుకొని చావండి అని చెప్పేసి అంటాడు. ఆయుధాలు కావాలని చెప్పేసి కోపంగా అడుగుతాడనమాట. ఇక ఆ మాటలతో మనోజ్ని అయితే బాలు అయితే వదిలేస్తాడు.
ఇక వెంటనే బాలు సత్యంతో, అది కాదు నాన్న, పార్లరమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అది నా తప్ప, వీడు చేసిన మోసానికి వెళ్ళిపోతే నన్నెందుకు అనాలి అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక వెంటనే ప్రభావతి, నువ్వేరా, నువ్వే బాగా ఎక్కువ చేసావు, మనోజ్ అబద్ధం చెప్పినందుకు ఏదో ఒక రోజు నిజం తెలుసుకుని రోహిణి క్షమించేది, నువ్వు చేసిన రాద్ధాంతం వల్లే అవమానంగా ఫీల్ అయిపోయింది అని చెప్పేసి ఇక బాలునైతే అంటదనమాట ప్రభావతి. ఇక శృతి కూడా, ఎందుకు బాలు అన్నింట్లో తలదూర్చి అందరినీ టూ మచ్గా తిడతావు అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే రవి కూడా, అన్నయ్య తప్పు చేస్తే పాతవన్నీ తోడి వదినని ఇన్సల్ట్ చేసావు అని చెప్పేసి అంటాడనమాట. ఇక సత్యం కూడా, రోహిణి ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి నువ్వేరా కారణం అని చెప్పేసి అంటాడు. అన్నదమ్ములు ఎన్నైనా అనుకోవచ్చురా, కానీ వదినను అనే హక్కు అర్హత నీకు లేదని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. ఇక వెంటనే బాలు, ఉద్యోగం సద్యోగం లేకుండా పార్కులో పడుకొని వచ్చింది మనోజ్, నా భార్యను ఎన్నో మాటలన్నది రోహిణి, తప్పులు చేసింది వాళ్ళైతే నన్ను అంటారేంటి అని చెప్పేసి బాలు ఇంట్లో వాళ్ళని అయితే అంటాడనమాట. నువ్వు చేసిన రచ్చ అంతా ఇంత కాదు, అమాయకురాలైన రోహిణిని నువ్వు చాలా బాధ పెట్టావు, నీ వల్లే నా కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్పేసి ప్రభావతి అయితే తిడతదనమాట. ఇక వెంటనే మీనా అయితే వాళ్ళ అన్నయ్య చేసిన తప్పుకు వాళ్ళ వదిన అంటాం బాలు చేసిన తప్పే, కానీ రోహిణి మనసు మమ్మల్ని ఎప్పుడు ఏం అనలేదా అని చెప్పేసి ప్రభావతిని అయితే అడుగుతుందనమాట. బాలు కారు నడపడం లేదని నిజం రోహిణి బయట పెట్టి అవమానించలేదా? అప్పుడు మనోజ్ బాలుని ఎన్ని మాటలు అన్నాడు, అప్పుడు మీరు ఎవరు ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. ఇక మీనా మాటలతో ప్రభావతి అయితే సైలెంట్ అయిపోతుంది. అందరికీ మా ఆయన ఒక్కడే దొరికాడా అని చెప్పేసి అనగానే, ఇది కదా పాయింట్, అసలు నువ్వు లాయర్గా పుట్టాల్సింది మీనా అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక సత్యం అయితే మనోజ్తో, రోహిణిని ఇంటికి తీసుకుంటారా, ఒకవేళ కనపడితే క్షమాపణలు తెచ్చి రానంటే బ్రతిమలాడి మరీ ఇంటికి తీసుకుంటారా అని చెప్పేసి, రే బాలు నువ్వు కూడా వాడి వెంట వెళ్ళరా, మాటలతో బాధ పెట్టినందుకు రోహిణిని తీసుకురావడం నీది కూడా బాధ్యత అని చెప్పేసి బాలుకైతే పనిష్మెంట్ అయితే ఇస్తాడనమాట. ఇక రోహిణి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం నాకు కూడా చాలా బాధగా ఉందండి అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. పాత విషయాలన్నీ గుర్తు చేయాలని అనుకున్నాను, కానీ రోహిణి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని నేనైతే అనుకోలేదని చెప్పేసి బాలు అయితే సరే నా వల్లే వెళ్ళిపోయిందని చెప్పేసి తప్పునైతే ఒప్పుకుంటాడు. ఇక రోహిణిని వెతకడానికి అని చెప్పేసి మనోజ్ బాలు అయితే బయలుదేరతాడనమాట. అప్పుడే బాలుకైతే ఫోన్ చేసి ఒక అతనైతే బెంగళూరుకి ట్రిప్ వెళ్ళాలని చెప్పేసి అనగానే మనోజ్ భార్య కనిపించడం లేదు, ఆమెను వెతకడానికి తిరుగుతున్నా అని చెప్పేసి అతనితో అయితే చెప్పగానే ఇక బాలు మాటలకైతే మనోజ్కి అయితే బాగా కోపం అయితే వస్తుంది అనమాట. ఇక మనోజ్ అయితే రోహిణి పనిచేసే పార్లర్కి అయితే ఫోన్ చేయగానే అక్కడ పనిచేసే ఒక ఆమె అయితే రోహిణి కేపీ పాలెం బస్సు ఎక్కిందని చెప్పేసి చెప్తుందనమాట. ఇక అప్పుడే బాలుకు మీనా అయితే ఫోన్ చేస్తుంది అనమాట. కేపీ పాలెం సంగతి గురించి చెప్తాడు బాలు. కేపీ పాలెం చింటూ వాళ్ళ అమ్మమ్మ ఊరు అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. మీనాను కూడా రమ్మని చెప్పేసి బాలు అయితే అంటాడు.
మరోపక్క మనోజ్ అయితే బాలు మాటలు తట్టుకోలేక కారు దిగి వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటాడు. ఇక వెంటనే బాలు జేబులో 10 రూపాయలు కూడా లేవు కానీ బిల్డప్లు మాత్రం ఎక్కువే అని చెప్పేసి అంటాడు. ఇక మనోజ్ అయితే ప్రభావతికి ఫోన్ చేసి ఈ బాలు గారు నన్ను బాగా టార్చర్ పెడుతున్నాడమ్మా అని చెప్పేసి అనగానే, రేయ్ రోహిణి దొరకడానికి బాలు అవసరం చాలా ఉంది, వాడి మాటలు అసలు పట్టించుకోవద్దని చెప్పేసి మనోజ్కి అయితే చెప్తూ ఉంటుందన్నమాట ప్రభావతి. ఇక మీనా గెస్ చేసినట్టే రోహిణి అయితే కేపీ పాలెంలో ఉన్న తన తల్లి దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. ఇక మనోజ్ చేసిన మోసాన్ని అయితే తల్లితో చెప్తుంది. ఇక రోహిణి వాళ్ళ అమ్మ అయితే ఇంత చిన్న విషయానికి నీ కాపురాన్ని పాడు చేసుకోవద్దని చెప్పేసి సలహా అయితే ఇస్తుంది అనమాట. ఇంకా అప్పుడే రోహిణిని వెతుక్కుంటూ బాలు, మీనా, మనోజ్ అయితే కేపీ పాలెం అయితే వస్తారనమాట. ఇక డైరెక్ట్గా రోహిణి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. ఇక వాళ్ళని చూసి రోహిణి అయితే షాక్ అయిపోతుంది. మరి రోహిణి మోసం చేసినందుకు మనోజ్ రోహిణిని ఏ విధంగా తిడతాడు, ఇంక ఇంట్లో వాళ్ళంతా ఏ విధంగా రెస్పాండ్ అవుతారు అనేది మనం నెక్స్ట్ స్టెప్స్లో చూద్దాం ఫ్రెండ్స్. అంతవరకు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you friends.